ప్రభువైన నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు జరిగించి నిన్ను బలపరిచి ఆశీర్వదించి అన్ని విషయాల్లో నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ఎండ మావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. ఆమేన్. యేసుక్రీస్తు నామంలో ఈ మాట ఈ ఉదయకాలం నీకు ఇస్తున్నాడు. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాలు అధైర్యపడతాం, కృంగిపోతాం, నాకేంటి ఇంకా కార్యం జరగలేదు అనుకుంటాం, నన్ను ఇంకా ప్రభు దర్శించలేదే, దీవించలేదే, నేను ఎట్లున్నానో అట్లే ఉన్నానని మనం చాలా విషయాల్లో ఎండిపోయిన హృదయం కలిగిన వారమై ఎండిపోయిన మాటలు మాట్లాడుతుంటాం. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను తప్పకుండా దర్శిస్తాడు, తప్పకుండా దీవిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడు, తప్పకుండా ఘనత కలుగజేస్తాడు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడు, అన్ని విషయాలు నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు. ఎప్పటికీ మనం అధైర్యపడే మాటలు, అవిశ్వాస మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే నిన్ను చూస్తున్నాడు ఆయన. నీ స్థితి తెలుసు, నీ బాధ తెలుసు, నీ వేదన తెలుసు, నీ కన్నీరు ఆయనకు తెలుసు. తప్పకుండా తగిన సమయం ఉంటుంది. ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు. ఎండిపోయిన నీ జీవితంలో నీటి బుగ్గలు పుట్టించబోతున్నాడు. చూడండి, ఒకసారి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ ఐగుప్తు దేశాల నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు వారికి మార్గంలో నీరు దప్పిక అవుతుంది. వారి జీవితంలో అక్కడ చాలా మంది చాలా విషయాల్లో సనుగుతారు. మాకు నీటి ఇంత దప్పిక అవుతుంటే ఏం చేస్తున్నా నువ్వు నీ దేవుడు అన్నట్లుగా మోషేని సనుగుతారండి. ఆయన ఆ మా సనుగులు అన్ని కూడా వింటున్నాడు ప్రభు. వారు మాట్లాడేదంతా వింటున్నారు, వారిని చూస్తున్నాడు. చూసి మోషేకి చెప్తాడు, నువ్వు కనిపించే ఎదురుగా ఉన్న ఆ బండ దగ్గరికి వెళ్ళి ఆ బండతో మాట్లాడు. చూడండి, మామూలుగా భూమిలో పుట్టించవచ్చు నీళ్లు, మరి ఎక్కడి నుంచైనా రప్పించవచ్చు. కానీ రాయిలోంచే రప్పించాల్సిన అవసరం ఏంటంటే ఆయన ఎక్కడి నుంచైనా నీటి ఊటలు పుట్టించగల దేవుడు. ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆ నీటి ఆ రాయిలో నుంచి నీరు ప్రవాహంలో వచ్చింది, జల ప్రవాహంగా మారింది. ఆ ఆ నీరు తాగి ప్రజలందరూ తృప్తిపడ్డారు. రాయిలోంచి నీళ్ళు రావడం ఏంటి? అంత అద్భుతం చేయగల దేవుడు అండి మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే మనం ఏ విషయాలు అధైర్యపడకూడదు. మనం అనుకుంటున్న చాలా విషయాల్లో కృంగిపోతాం. మన జీవితంలో ఇది జరుగుతుందా, ఇది చేయగలడా అనుకుంటాం. కానీ ఆయన ఏమైనా చేయగలడండి. చూడండి, ఆ రాయిలోంచి వచ్చిన ఆ నీటి ప్రవాహం కొన్ని లక్షల మంది దాహం తీర్చాడు.
అంతమందికి నీరిచ్చిన దేవుడు నీ కుటుంబాన్ని అప్పుల్లోంచి బయటికి తీయలేడా? నీ కుటుంబాన్ని సమస్యల నుంచి బయటికి తీయలేడా? నీ కుటుంబంలో ఉన్న ఆ రోగం తొలగించలేడా? నీ కుటుంబంలో ఆ అంధకారం అలుముకున్న అంధకారాన్ని వెలుగుగా మార్చలేడా? తప్పకుండా చేస్తాడు. చేసే దేవుడే నీ దేవుడు. ఆయన చేసే దేవుడు, మార్చే దేవుడు, నిన్ను దీవించే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు. మనం అన్ని విషయాల్లో ఎక్కడ ఆ సనగకూడదు. ఎక్కడ నాకు అది కాలేదు ఇది కాలేదని ఏ మాట మీరు దూషణకరంగా మాట్లాడకూడదు. ఎందుకంటే మనం అన్ని విషయాల్లో కనిపెట్టుకుని ఉండాలి. విశ్వాసంలో ఇంకా ముందుకు వెళ్ళాలి. మనం అన్ని విషయాలు ఆయన మీద ఆధారపడాలి. అప్పుడు ప్రభు నిన్ను చూస్తున్నాడు కాబట్టి ఓర్పు కలిగిన వారికి, సహనం కలిగిన వారిని తప్పకుండా ఆయన ఘనపరిచేది. ఇప్పుడు చూడండి, మోషే ఆ బండ దగ్గరికి వెళ్ళి ఆ బండ దగ్గరికి వెళ్ళగా నీళ్లు ప్రవాహంగా వచ్చేసాయి. వచ్చి అంతమంది దాహాన్ని తీర్చేశారు. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దాహం తీర్చే దేవుడు. ఎండిన నీ జీవితంలో నీటి బుగ్గలను పుట్టించి మళ్ళా నీ జీవితాన్ని చిగురింపజేసేది, మళ్ళా నీ జీవితాన్ని వెలిగించే దేవుడు, మళ్ళా నీ జీవితంలో ఆశీర్వాదాలన్నీ నీ ఇంటికి పంపించే దేవుడు, ఎన్నడూ చూడని ఆనందాన్ని ప్రభు నీకు ఇచ్చే దేవుడు. విశ్వసించు, మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ప్రభు నీ జీవితంలో నీటి బుగ్గలు పుట్టించి పరిమళ వాసనగా నిన్ను మార్చబోతుంది. ఈ మాట, ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడు అయిన నా ప్రభువా, నీకు స్తోత్రములునైనా. మా అందరినీ వెలిగించే దేవుడు, పుష్పించే దేవుడు, మనందరినీ ఫలింపజేసే దేవుడు నాయన, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టించే దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో ఎండిపోయారు, ఏ విషయంలో అలసిపోయారు, ఏ విషయంలో మరి అవిశ్వాసంలో ఉన్నారు తండ్రి, బిడ్డలు మాటలు కదిలించండి, మళ్ళా నీ జీవ మార్గంలో నడిపించండి. ప్రతి బిడ్డల జీవితంలో కార్యములు జరిగించండి నాయన. ప్రతి కుటుంబంలో ఏది లేదని బాధపడుతున్నారో అనుగ్రహించి మళ్ళా నేను విశ్వాసంలో వృద్ధి పొందించి అన్ని విషయాల్లో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చేయుచున్న పనిలో తోడుగా ఉండండి, వెలుచున్న మార్గములలో తోడుగా ఉండండి. నీ బిడ్డలందరినీ బహుగా దీవించి ఘనపరిచి నీ మార్గములన్నింటిలో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.